హలో అండి, welcome back to Janu's kitchen art and craft. ఈరోజు అయితే బ్యూటిఫుల్ శారీస్, అంతకంటే బ్యూటిఫుల్గా ఉండే బ్లౌజెస్ చూపిద్దాం అనుకుంటున్నానండి. ఆల్రెడీ ఈ బ్లౌజెస్ మీకు షేర్ చేశాను, మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అందరూ కూడా చాలా బాగున్నాయి అంటున్నారు, చాలా మంది ఆర్డర్ చేసుకున్నారు కదా, చాలా చాలా హ్యాపీ. చాలా రీజనబుల్ ప్రైజెస్లో అండి, అస్సలు ఎక్కువ ప్రైజెస్ అస్సలు పెట్టలేదు. అండ్ బ్లౌజ్ మొత్తం ఆల్ ఓవర్ బ్లౌజ్ డిజైన్, దాని మీద మగ్గం ఫినిషింగ్ ఉంది కాబట్టి ఆ ప్రైజెస్లో వస్తున్నాయి అనమాట. సో చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే పెట్టాను. దానికి కాంబినేషన్గా ఈరోజు అయితే శారీస్ చూపిస్తానండి. సో ఈరోజు నేను కట్టుకున్న శారీ చూసారు కదా. సో ఇట్లా కాంబో కావాలన్నా లేకపోతే మీకు ఏ కలర్స్లో కావాలన్నా మేము కస్టమైజ్ చేస్తామండి. బ్లౌజెస్ అయితే కస్టమైజ్ చేస్తాము. అంటే బ్యాక్గ్రౌండ్లో ఉన్న కలర్ ఉంది కదా, ఆ కలర్ మీరు చేంజ్ చేసుకోవాలన్నా సరే చేంజ్ చేసుకోవచ్చు. ఇట్లా పేరు తీసుకోవాలన్నా సరే, ఎక్కువ మంది ఏంటంటే నేను ఏదైతే పేరు చూపిస్తానో ఆ పేరే తీసుకుంటారంటే ఏంటంటే ఇంకొక కలర్ అయితే అమ్మో ఎలా ఉంటుందో, దాని మీద ఎట్లా ఉంటుందో అని అనేసి నేను ఏదైతే పేరు చేస్తానో అదే తీసుకుంటున్నారు. సో చాలామంది అయితే ఇదే కలర్ ఇదే ఆర్డర్ చేసుకున్నారనమాట. సో ఈ శారీకి కాంబినేషన్ ఎలా ఉంది అనేది ఒక చిన్న కామెంట్ చేయండి. ఇట్లాగా మల్టీ కలర్తో చేయించుకుంటే ఏంటంటే ఈ శారీస్కే కాదండి, ఏ శారీస్ మీద కన్నా సరే ఇంచక్క పేరప్ చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటాయి. అంటే కలర్తో సంబంధం లేకుండా ఇప్పుడు దీనికి కాంబినేషన్ కలర్ వేసుకున్నాను కదా, నేను వేరే కలర్స్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. వాటికి కూడా చాలా చాలా బాగుంటాయి అనమాట. ఎందుకంటే ఇది ఓవరాల్ బ్లౌజ్ అంతా కూడా డిజైన్ వస్తుంది. సో మొత్తం బ్యాక్ సైడ్ అంతా కూడా డిజైన్ వస్తుంది. సో చాలా చాలా బాగుంటుందండి. ఫినిషింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ అంతా కూడా చాలా బాగుంటుంది. మన దగ్గర కస్టమైజేషన్ కూడా అవైలబుల్గా ఉంది. సేమ్ ఇదే కావాలన్నా సరే మనం కస్టమైజ్ చేసి పంపిస్తాం. మీ మెజర్మెంట్స్ని బట్టే కస్టమైజ్ చేసి పంపిస్తాము. కాకపోతే కొంచెం టైం అయితే పడుతుందండి. అండ్ చాలామంది నాకు, మీరు ఆల్రెడీ చూసుంటారు యూట్యూబ్లోని ఇన్స్టాలోని కొన్ని నెగిటివ్ కామెంట్స్ అయితే వస్తున్నాయి. నాకు ఆ నెగిటివ్ కామెంట్స్ వచ్చేదానికన్నా కూడా నాకు పర్సనల్గా మెసేజ్ చేసి, ఉషా అట్లా నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి, అవి చూడు, అవి ఎందుకు వాళ్ళు పెడుతున్నారు, అవి చూడు అనేసి అందరూ అట్లా చెప్తుంటే నిజంగా హ్యాపీ అనిపిస్తుందండి. నా గురించి తెలిసిన వాళ్ళందరికీ తెలుసు. కాకపోతే కొత్తగా వచ్చే వాళ్ళు కూడా ఏంటంటే నా మీదే ఇది చూపిస్తున్నారనమాట. అంటే అది కాదు మేడం, మేము కొత్తగా ఆర్డర్ చేసుకుంటున్నాం కదా, ఇన్స్టాలో అలా కామెంట్స్ ఉంటే మాకు కొంచెం భయం వేస్తుంది అంటున్నారు. సో నేను వాళ్ళకి చెప్తున్నానండి, ఎందుకు పెడుతున్నారో నాకైతే తెలీదు. లేట్ అయితే కొంచెం లేట్ అవుతుంది, నేను అంతవరకు అయితే ఒప్పుకుంటాను, కాదనట్లేదు. లేట్ అవుతున్నాయండి. అసలు స్టిచ్చింగ్ అంటేనే లేట్ అవుతుందండి కంపల్సరీ. అసలు మీకు తెలుసా, బొటిక్ స్టార్ట్ చేసే ముందు నేను అనుకున్నది ఏంటంటే కరెక్ట్గా ఇన్ టైంలో ఇవ్వాలి, కరెక్ట్గా వాళ్ళకి ఏ టైం అయితే చెప్తానో ఆ టైంలో కరెక్ట్గా ఇవ్వాలనుకున్నాను. అస్సలు కుదరట్లేదండి, ఎంత ట్రై చేసినా సరే అస్సలు కుదరట్లేదు, కంపల్సరీ లేట్ అవుతుందన్నమాట. సో ఆ ఒక్క మైనస్ అయితే ఉంది, నేను ఒప్పుకుంటాను. కానీ ఫ్రాడ్ చేస్తున్నారు, డబ్బులు తీసుకొని పంపించట్లేదు అంటే అది మాత్రం కరెక్ట్ కాదండి. అంటే వాళ్ళకి లేట్ అయ్యేసరికి పంపించట్లేదు అనుకుంటున్నారేమో మరి.
మరి ఎందుకు కామెంట్స్ పెడుతున్నారు? నాకు ఆ కామెంట్స్ అన్నీ చూసి వాటికి రిప్లై ఇచ్చి అవి చూసే అంత టైం అయితే లేదండి. నాకు ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకి నేను చూసి నాకు ఇన్ టైంలో మ్యాక్సిమం నేను పంపించగలిగినంత టైంలో పంపించడానికే నా టైం సరిపోవట్లేదు. ఇంకా అవన్నీ చూసే అంత టైం ఓపిక అయితే నాకు లేదు. నేను అసలు ఆ నెగిటివ్ కామెంట్స్ని అయితే పట్టించుకోవట్లేదు. నాకు ఒకటే ఒకటి హ్యాపీ ఏంటంటే ఇన్ని కామెంట్స్ వస్తుంటే నా గురించి తెలిసిన వాళ్ళు ఓకే, అంటే ఒకసారి మన దగ్గర ఆర్డర్ చేసుకున్న వాళ్ళకైతే ఓకే, వీళ్ళు లేట్ అయినా సరే పంపిస్తారు, వీళ్ళ ప్రోడక్ట్ బాగుంటుంది, వీళ్ళ ఫినిషింగ్ బాగుంటుంది, సో దానికోసం వెయిట్ చేయొచ్చు అనుకున్న వాళ్ళు మెసేజ్ చేసి నాకు చెప్తే ఓకే. కానీ నా గురించి తెలియని వాళ్ళు కూడా, ఫస్ట్ టైం ఆర్డర్ చేసుకున్న వాళ్ళు కూడా అంత కేర్ తీసుకొని చెప్తుంటే నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుందండి. సో ఖచ్చితంగా మీ ప్రోడక్ట్స్ మీకు చేరతాయి, కాకపోతే లేట్ అవుతుంది నేను ఒప్పుకుంటున్నాను. కానీ కొత్తగా అంటే సంవత్సరం అయిపోయిందిలేండి. కానీ ఆర్డర్స్ ఒకేసారి ఎక్కువ వచ్చేయటం వల్ల, ఎక్కువ వచ్చేసినప్పుడు ఏమవుతుందంటే అండి, అవన్నీ ఒకేసారి కుట్టించలేకపోతున్నామండి. ఒకేసారి కుట్టిస్తే అన్నీ కలిసిపోతున్నాయి. మన దగ్గరికి వచ్చి ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు కాదు కదా, మన దగ్గరికి వచ్చి ఆర్డర్ ఇచ్చిన వాళ్ళైతే పలానా వాళ్ళు పలానా పలానా అని రాసుకుంటాము. ఈ ఆర్డర్స్ ఏంటంటే ఓన్లీ నెంబర్స్ మాత్రమే ఉంటాయి, మీ పేరు తెలీదు అంటే మీ పేరు మాకు నోటెడ్ ఉండదు కదా, ఓన్లీ నెంబర్స్ మాత్రమే ఉంటాయి, కింద మెజర్మెంట్స్ ఉంటాయి. కొంతమంది కరెక్ట్గా ఇస్తారు, కొంతమంది కరెక్ట్గా ఇవ్వరు, వాళ్ళు అడ్జస్ట్ చేసి కుట్టాలి కదండి. సో రకరకాలుగా ఉంటాయి కదా, అందుకనేసి అన్నీ ఒకేసారి కుట్టాలంటే చాలా కష్టమవుతుంది. ఒక్కొక్క దానికి చాలా ఎక్కువ ఆర్డర్స్ వస్తున్నాయి అనమాట. ఇప్పుడు ఎల్లో కలర్ శారీ మనం చూపించాను ఎంబ్రాయిడరీ వర్క్ది, దానికి బోల్డ్ అని వచ్చినాయి అనమాట. అవి అన్నీ ఒకే రోజు ఒకేసారి కుట్టించాలంటే అన్నీ కన్ఫ్యూజ్ అయిపోతాం కదండి. కట్ వర్క్ మాత్రం అన్నీ ఒకేసారి వేయించవచ్చు, ఎందుకంటే అన్నీ 5.5 మీటరే కట్ వర్క్ చేయిస్తున్నాము. సో ఎవరికి ఏ శారీ వెళ్ళినా సరే సేమ్ శారీ 5.5 ఉంటుంది కాబట్టి అవి చేయించవచ్చు. కానీ వర్క్ మాత్రం వాళ్ళ మెజర్మెంట్స్ని బట్టి వర్క్ చేయిస్తాము, వాళ్ళ మెజర్మెంట్స్ని బట్టి కుట్టిస్తాం కాబట్టి ఎవరిది వాళ్ళకి వెళ్ళాలంటే కొంచెం టైం పడుతుంది. సో అన్నీ ఒకసారి అయితే కుట్టించలేమండి, కొన్ని కొన్ని తీసుకొని వాటికి నేమ్స్ పెట్టుకొని ABCD అని పెట్టుకొని వాటి వరకు కుట్టించి వీటి మీద కూడా ఆ పేర్లు పెట్టించుకొని కుట్టించి పంపించేసరికి లేట్ అవుతుంది అనమాట. సో ఓకేనండి, ఇప్పటికే చాలా చెప్పేశాను కదా. సో నా సారీ ఈ బ్లౌజ్ ఎలా ఉంది అనేది ఒక చిన్న కామెంట్ చేయండి. నాకైతే చాలా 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 నచ్చేసింది. నాకు నచ్చే కన్నా కూడా నా సబ్స్క్రైబర్స్కి కొత్తగా ఏది చూపించిస్తాను, కొత్తగా అంటే ఇప్పుడు మార్కెట్లోని అంతా ఆన్లైన్ అయిపోయేసరికి ఒకే రకమైన శారీస్ అందరి దగ్గర ఉంటున్నాయి కదండి. అలా కాకుండా స్పెషల్గా ఉండాలి, కొత్తగా ఉండాలి, యునీక్గా ఉండాలి అనేది నా ఇంట్రెస్ట్ అనమాట. సో అందుకనే ఇట్లా డిజైన్ చేశాను. అండ్ చాలా రీజనబుల్ ప్రైజెస్లో, ఇట్లా పేరు ఎంత అనేది నేను స్క్రీన్ పైన ఇస్తాను. ఇట్లాగా రీజనబుల్ ప్రైజెస్లో అయితే తీసుకొస్తున్నాను. సో అస్సలు మిస్ చేసుకోకండి. అండ్ ఇదొక శారీ, అండ్ దీంట్లోనే అండ్ ఈ శారీ వచ్చేసి ఖాదీ శారీ అండి. ఇది వచ్చేసి ప్లెయిన్లో వస్తుంది, మొత్తం అంతా కూడా ప్లెయినే ఉంటుంది. అండ్ కింద వచ్చేసి ఇట్లా టెసల్స్ వస్తాయి.
ఓకే, సో ఇది కలనేతలో వచ్చిందండి. ఇది పర్పుల్ కలరు పింక్ షేడ్ రెండు కలిసిన కలనేతలో వచ్చిందనమాట. డ్యూయల్ షేడ్లో కనిపిస్తుంది. ఓకే, ఇది వచ్చేసి ఖాదీ సారీ. ఎంత హైట్ ఉన్న వాళ్ళకన్నా సరే ఈజీగా సరిపోతుందండి. చాలా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి వైట్ కలర్. అసలు వైట్ కూడా ఎంత బాగుందో అసలు చూస్తున్నారు కదా. అండ్ దీనికి కూడా టెసల్స్ ఉంటాయండి. సో దీనికి కూడా టెసల్స్ ఉంటాయన్నమాట. వైట్ కలర్ సేమ్ ఇదే క్లాత్ అనమాట. సో వైట్ ఒకటి ఉంది మన దగ్గర. సో ఈ టూ నేను ఇప్పుడు చూపించిన రెండు కూడా ఒక రకం క్వాలిటీ, ప్లెయిన్ శారీస్ ఒకే రకంగా ఉంటాయన్నమాట. వాటి ప్రైసెస్ అయితే స్క్రీన్ పైన ఇస్తాను. అండ్ మీకు ఏమైనా డౌట్ ఉన్నా సరే మీరు స్క్రీన్ షాట్ తీసి మీరు పెట్టారంటే కనుక హెల్పర్ ఉంటుంది, తను మీకు మెసేజ్కి రిప్లై ఇస్తుంది. ఓకేనా. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్ పైన ఇట్లాగా సో ఇట్లాగా రౌండ్గా ఉండే మిర్రర్స్ లాగా వస్తాయన్నమాట. గోల్డ్ ఇవి మిర్రర్స్ కాదు, రేకులు అనమాట. సో మిర్రర్స్ కాదు, మీకు దగ్గర నుంచి చూపిస్తాను. సో ఇవి సో ఇదనమాట. ఇది కూడా సేమ్ క్లాత్, ఈ క్లాత్ ఎలా ఉందో అదే క్లాత్ పైన ఇట్లాగా మిర్రర్స్ వస్తాయన్నమాట. అండ్ కింద ఈ ట్యాసల్స్ కూడా వస్తాయి. ట్యాసల్స్ కూడా ఎందుకు చూపిస్తున్నానంటే ఇవి చాలా అందంగా ఉంటాయండి. శారీ ఒక ఎత్తు అయితే ఈ టెజల్స్ ఒక ఎత్తు అనమాట. సో చాలా బాగుంటాయి. సో ఈ శారీ బ్లాక్ కలర్ శారీ అండి. మీరు ఇదే బ్లౌజ్ని ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇదే బ్లౌజ్ని మీరు ఈ వైట్ కలర్ శారీతో పేర్ చేసుకోవచ్చండి. వైట్ కలర్ కాబట్టి కొంచెం లైట్ కలర్స్ యూజ్ చేస్తే బాగుంటుంది. అంటే ఇది కొంచెం డార్క్గా ఉంది కదా, డార్క్ కలర్ బేస్ పైన వచ్చింది కదా, అట్లా కాకుండా కొంచెం లైట్ కలర్స్ మీద పేరప్ చేసుకుంటే లైట్ కలర్స్ శారీస్ మీద అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు. ఇట్లా బ్లాక్ కలర్ మీద కావాలి అనుకుంటే ప్యూర్ బ్లాక్, అంటే బ్లాక్ అండ్ బ్లాక్ శారీ బ్లాకే వస్తుంది. ఇది కూడా బ్లాక్ కలర్ మీద సేమ్ వర్క్ అన్నా సరే, మీకు ఏ వర్క్ కావాలన్నా సరే చేస్తాము. ఇంత హెవీ వర్క్ అనే కాదండి, సింపుల్ వర్క్ కావాలన్నా సరే చేస్తాం. సో కాకపోతే ఇట్లా హెవీ వర్క్ చేయించుకుంటే ఏంటంటే మల్టిపుల్ శారీస్కి యూజ్ అవుతుంది. సో ఇదొకటి. ఓకే, బ్లాక్ కలర్ ఒకటి. మీకు కస్టమైజేషన్ ఉంది కాబట్టి ఈ శారీస్ చూపిస్తున్నాను కదా, ఈ శారీస్ వేటి మీద కన్నా సరే చక్కగా పేరప్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు చూపించేవన్నీ కూడా ఒక క్వాలిటీ అండి. సో ఇవి చూపిస్తున్నాను చూసారా. సో ఇది మంచి రెడ్ కలర్ అండి. దీనికి కూడా టాసల్స్ వచ్చినాయి. అండ్ దీనిపైన కూడా ఇట్లాగా సో ఇట్లాగా గోల్డ్ కలర్ తోటి రేకులు, ఇవి మిర్రర్స్ కాదు, సో రేకులు అనమాట. ఇది కూడా అసలు ఎంత బాగుంటుందోనండి, అది చూసారా. సో చాలా చాలా బాగుంటుంది. ఇది ఓపెన్ చేసి ఒకసారి నేను, ఇదే బ్లౌజ్ పైన పేరప్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే మీరు దీనికి తగ్గ బ్లౌజు అంటే రెడ్ బేస్ మీద ఈ క్లాత్ ఉంది కదా, ఆ base red colour, same red colour తీసుకొని దాని మీద అన్నా సరే ఇంచక్కా వేయించుకోవచ్చు. ఏదన్నా సరే ఇంచక్కా పేర్ చేసుకోవచ్చండి, అసలు ఇబ్బందే లేదు. చాలా బాగుంది కదా, చాలా చాలా బాగుందండి. సో ఇట్లాగా రెడ్ కలర్ అన్నా సరే ఇంచక్కా పేరప్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి దాంట్లోనే అదే క్వాలిటీలో బ్లూ కలర్ అండి. సో స్కై బ్లూ కలర్ అనమాట. సో ఇది కూడా మనం ఈ బ్లౌజ్తో పేరప్ చేసుకోవచ్చండి. ఇప్పుడు చూసారా, సో ఇక్కడ మనకు ఉంది ఆల్రెడీ స్కై బ్లూ కలర్ ఉంది. సో ఈ కలర్తో కూడా ఇంచక్క పేరప్ చేసుకోవచ్చు. సో ఇది కూడా అంతే, మొత్తం అంతా కూడా ఇట్లాగా గోల్డ్ కలర్ రేకులు వస్తుంది అండ్ కింద ఇలా టైజల్స్ వస్తాయి. అండ్ చాలా చాలా బాగుంటుందండి, చాలా క్లాసీగా, చాలా నీట్గా, సింప్లీ సూపర్ అంటారు చూడండి, అట్లా ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి, సో నెక్స్ట్ ఇది వచ్చేసి మంచి లైట్ పింక్ కలర్ అండి. ఇప్పుడు చూపించేవన్నీ కూడా లైట్ షేడ్స్ అనమాట. సో ఇది కూడా, ఈ పింక్ కూడా చాలా బాగుంటుందండి. చూసారా ఎంత బాగుందో కదా, అసలు ఎంత క్లాస్గా ఉంటుందో ఒకసారి. అసలు ఈ పింక్ కట్టుకొని ఈ బ్లౌజ్, ఎంత హెవీ బ్లౌజ్ వేసుకొని నీట్గా, సింపుల్గా, సూపర్గా అసలు చాలా బాగుంటుంది. ఈ పింక్ అయితే చాలా బాగుంది, అంటే ఎస్పెషలీ ఈ బ్లౌజ్కి. సో మిగతా వాటికి కూడా బ్లౌజు ఇది పేరప్ చేసుకోవచ్చు, కానీ వేరే కలర్స్ అన్నా సరే చక్కగా పేరప్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి సేమ్ నేను ఇప్పుడు వేసుకున్నాను కదా అదే కలర్లో డార్క్ కలర్ అనమాట, ప్లెయిన్ కలర్. ఇది కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. అసలు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంటారు అంతే ఈ శారీస్, ఈ బ్లౌజెస్ ఇలా పేర్ చేసుకుంటే. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది కూడా చాలా బాగుంది కదా. సో ఇది కూడా ఈ బ్లౌజ్ మీదకి పేర్ చేసుకోవచ్చు, ఎందుకంటే దీని మీద ఆ కలర్ ఉందన్నమాట. ఉన్నా లేకపోయినా పేర్ చేసుకోవచ్చండి. సో మనం ఒకసారి ఇట్లా పెట్టుకొని చూస్తే ఆ రెండు చూడటానికి ఇంపుగా ఉన్నాయి అంటే అది అలా వేసేసుకోవచ్చు, అంటే కలర్ ఉన్నా లేకపోయినా. సో ఇది కూడా బాగుంది.
సో చాలా ప్లెజెంట్గా ఉంటుంది అనమాట ఈ శారీస్ కానివ్వండి, బ్లౌజ్ కానివ్వండి. మనం హెవీ పార్టీస్ కూడా ఇంచక్కా వేసుకోవచ్చు. అంటే ఓన్లీ పట్టు చీరలు వేసుకుంటేనే గ్రాండ్గా ఉంటుంది, హెవీగా అనిపిస్తాము, మనం గ్రాండ్గా అనిపిస్తాము అనుకోవడానికి లేదు. ఇట్లా ప్లెయిన్ శారీస్ తోటి ఇట్లా హెవీ బ్లౌజ్ డిజైన్ చేయించుకొని వెళ్ళండి, అసలు అందరూ మిమ్మల్ని అడుగుతారు ఎక్కడ తీసుకున్నారు అనేసి. చాలా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంటారు కంపల్సరీ. అంతా బాగుంటాయి అనమాట, చాలా చాలా బాగుంటాయి. సో వీటిని మనం సింగిల్ పళ్ళు క్యారీ చేయొచ్చు, ప్లీట్స్ పెట్టుకున్నా సరే చాలా బాగుంటుంది. ఓకేనా? శారీస్ అయితే ఇవండి. వీటికి ఇదే బ్లౌజ్ కావాలన్నా కస్టమైజ్ చేస్తాము, ఓన్లీ శారీ కావాలన్నా పంపిస్తాము. లేదు మీకు ఆ శారీ మీదకి తగ్గట్టుగా బ్లౌజ్ కావాలి అన్నా సరే మేము డిజైన్ చేస్తాం అనమాట. ఎంబ్రాయిడరీ అనేది మనం వైట్ పేపర్ మీద మనం డ్రాయింగ్ చేసుకుంటాం కదండి, అట్లాగా ఎలాగన్నా డ్రాయింగ్ చేసుకొని వేసుకోవచ్చండి. ఎంత పెద్ద డిజైన్ అన్నా చిన్నగా మార్చుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు, ఎక్కడ కావాలంటే అక్కడ వేసుకోవచ్చు, ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. సో ఎలాగన్నా చేసుకోవచ్చు కాబట్టి మన ఇష్టం అనమాట. ఓకేనా? సో ఇవండి శారీస్. సో ఎట్లా అనిపించింది, డిజైన్ ఎట్లా అనిపించింది, ఈ శారీ ఎట్లా అనిపించింది అనేది ఒకసారి కామెంట్ చేయండి. సో వీటి ప్రైజెస్ అన్నీ ఇస్తాను. మీకు ప్రైజెస్ అర్థం కాకపోయినా సరే స్క్రీన్ షాట్ తీసి పెట్టారంటే హెల్పర్ ఉంటుంది. సో తనకి అన్నీ సరే నేను వీడియో చేసినప్పుడు అన్నీ వివరంగా రాసి పెడతానండి. సో అవే మీకు ఇస్తుంది అనమాట. తెలియకపోతే నన్ను అడిగి చెప్తుంది. సో మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో ఇదేంటి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.